హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇది వచ్చేసి మా హస్బెండ్ ఊరికి వెళ్ళారు కదా, డే 2 అనమాట. ఇక్కడ నేను కళ్ళు అయితే బాగా నలిపేసుకున్నానండి, ఎందుకంటే ఏదో ఒత్తుకుంటున్నట్టుందనమాట. ఇంకా మా అమ్మ ఏం చెప్పిందంటే ముందు వాటర్ తీసుకొని ఒకసారి కన్ను అంతా పెట్టేసి తిప్పు, ఏమన్నా ఉంటే బయటకు వస్తుంది అని చెప్పేసి అనిందనమాట. ఇంకా ఆ తర్వాత దోశ పిండికి అయితే ప్రిపేర్ చేస్తుందండి. అయిపోయిందనమాట. మార్నింగు రెండు రెండు లెక్కన వేసుకొని తిన్నాము, ఎక్కువ లేదు పిండి, ఎక్కువగా ఉంటే తినని వేసుకుంటాము, ఇంక లేనప్పుడు అడ్జస్ట్ అయిపోవాలి కదా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా అట్లా కూర్చొని మేము పని అంతా చేసుకునే లోపు ఇంకా మా ఆంటీ వాళ్ళు కూడా వచ్చేసారండి. అది వస్తుంది చూడండి, పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా టీ పెట్టేసుకుంటున్నామండి, ఎందుకంటే మార్నింగ్ తాగుతాము, టిఫిన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ తాగుతాం అనమాట. ఇంకా ఫస్ట్ నుంచి ఉన్న అలవాటే కదా. చూస్తున్నారు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి పాలు అయితే కట్ చేసి పోస్తుంది. పెద్ద ప్యాకెట్ పోయి తెచ్చుకుంటాం మామూలుగా అయితే, పాల ప్యాకెట్ తెచ్చినప్పుడే 1 లీటర్ పాల ప్యాకెట్ తెచ్చుకుంటే టీకి సపరేట్ అనమాట. ఈ 10 రూపాయల ప్యాకెట్లు అమ్ముకోవడానికి వాడతాము. అది కాక అంత టేస్ట్ అనిపించవు 10 రూపాయల ప్యాకెట్లు, ఎందుకో తెలియదు నాకు. ఫస్ట్ నుంచి అనిపించింది నాకు ఆ ఫీలింగ్, మీకు అవునా కాదా అనేది కమెంట్ చేయండి. ఇప్పుడు పెద్ద ప్యాకెట్ పాలు ఉన్నంత టేస్ట్గా చిన్న ప్యాకెట్ పాలు ఉండవు అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా టీ పెట్టుకొని అలా కూర్చొని తాగినామో లేదో వెంటనే మా ఆంటీ వచ్చిందండి. తర్వాత ఇంకొక ఆంటీ వచ్చిందనమాట. ఇంకా మామూలుగా ఎక్కడికి వెళ్తా వాళ్ళు ఇంక ఇక్కడికి వచ్చేసి వెళ్ళారనమాట ఊరికి. ఇంకా వెళ్తూ వెళ్తూ భోజనం అవన్నీ చేసుకొని వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి చూపిస్తున్నాను మీకు పాలు పెరుగు అవన్నీ. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఓకే, చూస్తున్నారు కదా, మనకి టీ అయితే రెడీ అవుతున్నాయండి. ఇంకా పని ఏం లేదు, మార్నింగ్ అంత పని అయిపోతుంది. నైటు అమ్మ అన్ని అంట్లు కడిగేసిద్దండి ఇంక వెంటనే, ఇంకా తిన్నాక. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ ఫ్రెష్గా అనిపించిద్ది మైండ్. ఎప్పుడైనా నైట్ అంతా పని చేసుకున్నాం అనుకో, మార్నింగ్ అంట్లు లేకపోతే బాగుంటుంది కదా. ఇక్కడ మళ్ళీ గ్యాస్ ఆగిపోయింది అనమాట, అంటే గాలి వస్తుంది కదా, ఆరిపోయింది పొయ్యి అనేది. అందుకని మళ్ళీ స్టవ్ ఆన్ చేసాము. చెప్పాను కదా ఆంటీ వాళ్ళు వచ్చారు అని. ఇంకా తర్వాత ఇంకొక ఆంటీ కూడా వచ్చిందండి. తను వచ్చేసి 6 ఇప్పుడు ఇక్కడ చైర్లో కూర్చుని చూసావా, తను వచ్చేసి మా అమ్మ తర్వాత, అంటే మా అమ్మ మా ఎన్నో అమ్మ అంటే లెక్కేస్తూ ఉండండి, మూడో అమ్మ. అంటే ఫస్ట్ మా పెద్దమ్మ, తర్వాత మా అమ్మ, తర్వాత మా ఆంటీ. అవును. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ కూరగాయలు కట్ చేసేయమంటే చేశానండి. ఎందుకంటే వీళ్ళకి చాకుతో కోయడం రాదు మెయిన్, మా అమ్మ వాళ్ళకి ఎవ్వరికి రాదండి చాకుతో కోయడము, వాళ్ళ అక్క చెల్లెలకు కూడా. ఎందుకంటే వీళ్ళకి కొడవలి ఉంటుంది చూసావా, అప్పటి రోజులలో కోస్తారు అవి, అంత అయితేనే కట్ చేస్తారు, లేకపోతే చేయరు అనమాట. ఇంకో సైడ్ ఒక సైడ్ అన్నం పెట్టుకున్నాము. వాయిస్ పెడితే తెగ నవ్వుతారు కానీ పెట్టట్లేదు, డిస్టర్బెన్స్గా ఉంది అందుకని చెప్పేసి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా క్యాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తున్నాము. మీకు మీ ఫ్యామిలీ అంతా కలిసినప్పుడు ఎలా అనిపిస్తుంది అనేది కూడా కమెంట్ చేయండి. మా ఫ్యామిలీ అంతా ఒక చోట కలిసామంటే ఇంకా రచ్చ రచ్చ ఉంటుందండి. అసలు ఎంత గొడవ కూడా, మాకు నిద్ర పట్టదు, అన్నం పట్టదు. నిజంగా అసలు ఎవ్వరాలే ఎవ్వరాలు అంటే ఏదేదో చెప్పుకుంటామని కాదండి, జోక్స్ అనమాట. ఫుల్గా జోక్ చేసుకుంటూ ఇంకా ఈ ఆంటీ ఆరో ఆంటీ అని చెప్పి ఆమెకైతే ఇంకా నిజంగా మనసులు ఉండాలి, ఎవ్వరు లేకపోతే అస్సలు ఉండలేదండి. ఫుల్గా జనాలు ఉంటేనే. ఇంకా వెళ్తున్నారు అనమాట, అన్నము అవన్నీ వండుకొని ఊరికి వెళ్తున్నారు. తను వచ్చేసి ఆ చిన్న పాప ఉంది కదా, ఆ పాప వచ్చేసి మా ఆంటీ కూతురు, అంటే ఆరో ఆంటీ అని చెప్పిలా ఆమె కూతురు. ఆమెకి ఇద్దరు పిల్లలు. చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. That's for blog. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.